బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ ప్రధాన పాత్రలో వచ్చిన చిత్రం chhaava. ఈ మూవీలో రష్మిక మందాన హీరోయిన్ గా నటించగా లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించాడు. వ్యాలంటైన్స్ డే కానుకగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ టాక్ తో దూసుకెళ్తోంది. అయితే ఈ సినిమా మొదటి రోజే ఓ అరుదైన రికార్డును సృష్టించింది. chhaava సినిమా తొలి రోజు ముప్పై ఒకటి కోట్లు వసూలు చేసినట్లు చిత్ర బృందం తెలిపింది. ఈ క్రమంలోనే ఈ ఏడాదిలో బాలీవుడ్లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ సొంతం చేసుకున్న చిత్రంగా chhaava రికార్డుకెక్కింది. మరోవైపు ఈ సినిమా ప్రీ సేల్ బుకింగ్స్ లో కూడా అదరగొట్టింది. ఒక్కరోజే ఏకంగా ఐదు లక్షల టికెట్స్ అమ్ముడైనట్లు మూవీ టీం తాజాగా పేర్కొంది. మహారాష్ట్ర యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా ఈ సినిమా వచ్చింది.
दक्खन का सिवा मराठों का छत्रपति इस दुनिया से रुखसत हो चुका।
chhaava అంటే సింహం పిల్ల అని అర్థం. మరాఠా సింహమైన శివాజీ కన్నుమూసినా ఆయన తనయుడు శంభాజీ శత్రువుల పాలిట సింహ స్వప్నంగా ఉన్నాడన్న ఉద్దేశంతో ఈ సినిమాకు ఆ టైటిల్ పెట్టారు మేకర్స్. ఈ chhaava మూవీకి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందించాడు. ఈ హిస్టారికల్ యాక్షన్ మూవీలో శంభాజీగా విక్కీ కౌశల్ నటించాడు. ఏసుబాయిగా రష్మిక, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుగా అక్షయ్ ఖన్నా కనిపించారు.